ప్రజలకు మంచి చేయాలనేటువంటి ఆలోచన, అన్ని అర్హతలు కలిగిన వ్యక్తి ప్రజాప్రతినిధిగా ఎన్నికైతే ప్రజల కోసం పనిచేసేటువంటి వ్యక్తి ఎమ్మెల్యేగానో మంత్రిగానో అయితే నారాయణ గారిలాగా ఉంటారన్న దానికి ఇదొక ప్రత్యక్ష సాక్ష్యం. ఎన్నికల ముందు ప్రచారంలో ఏదో నాలుగు మాటలు చెప్పి నలుగురు నాలుగు సహాయం చేసి పబ్లిసిటీ పొందడం ఒక ఎత్తు అయితే, ఎన్నికలు అయిపోయిన తర్వాత కూడా గెలిచి ఆరు ఏడు నెలలు దాటినా కూడా ప్రతి నెల ఎంతో మందికి ఇక్కడ పిలిచి సహాయ సహకారాలు అందించినటువంటి ఒక చరిత్ర. అందులో భాగంగా ఇప్పటికే వందల కుటుంబాలకు ఆర్థికంగా ఆదుకొని కార్యకర్తలకే కాదు, సాధారణ ప్రజలు ఎవరైతే ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నారో వాళ్ళందరూ సారు పర్యటనలో ఏమైనా విన్నపాలు ఇస్తే, ముఖ్యంగా ఈ చెక్క బండ్లు అనేది నాకు తెలిసి ముప్పై సంవత్సరాల నుంచి నెల్లూరు నగర రాజకీయాలు ఉన్నా ఇటువంటి వితరణశీలి దానంగా కలిగిన వ్యక్తిని మొట్టమొదటిసారి నారాయణ గారి రూపంలో చూస్తున్నా. ముఖ్యంగా ఈ రోజైతే యాభై బండ్లు పిలిచి పిలిచి మరి వాళ్ళే ఫోన్ చేసి నారాయణ గారి ఆఫీస్ నుంచి యాభై బండ్లు ఈ రోజు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నారంటే గతంలో దాదాపు నాలుగైదు వందల బండ్లు ఇచ్చున్నారు. ఏ నాయకుడిని కూడా, ఏ ఎమ్మెల్యేని కూడా, ఏ మంత్రిని కూడా నెల్లూరు నగరంలో కానీ నెల్లూరు జిల్లాలో కానీ ఈ ముప్పై సంవత్సరాల వ్యక్తి నేను చూడలే. కాబట్టి ఈసారి మొన్న జరిగిన ఎన్నికల్లో ఎవరైతే నెల్లూరు నగర ప్రజలు నారాయణ గారిని ఆశీర్వదించి, అభిమానించి, ప్రేమించి డెబ్బై ఐదు వేల మెజారిటీ గెలిపించినటువంటి ప్రజలకు కృతజ్ఞతలు తెలుపుకునే రూపంలో ఈ విధంగా కూడా సహకారం చేస్తున్న నారాయణ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
నమస్కారం. నెల్లూరు నగర అభివృద్ధి ప్రదాత మరియు సంక్షేమం అభివృద్ధి రెండు కళ్ళతో చూస్తున్నటువంటి మన ప్రీతమ నాయకులు పొంగూరు నారాయణ గారు ఈరోజు నెల్లూరు నగరంలోని యాభై మూడు యాభై నాలుగు డివిజన్ల పెన్షన్ పంపిణీ కార్యక్రమానికి ఇచ్చేయడం జరిగింది. ఏదైతే చెప్పిన మాట ప్రకారం పెన్షన్ మొదట ఒకటో తేదీ రోజు పంచాలి తొంభై తొమ్మిది శాతం అని చెప్పేసి లక్ష్యంతో పెట్టుకున్నారో నారా చంద్రబాబు గారి యొక్క సంకల్పంతో, అందులో భాగంగానే ఈ రోజు నెల్లూరు నగరంలోని యాభై నాలుగు డివిజన్లో నారాయణ గారు తెల్లవారుజామున ఎనిమిది గంటలకల్లా పెన్షన్ పంపిణీ కార్యక్రమం రావడం జరిగింది. అందులో పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో జనాలు స్థానిక సమస్యల గురించి చెప్పుకోవడం జరిగింది. దాంట్లో వెంటనే అక్కడ ఉన్నటువంటి స్థానికులు ఇక్కడ నీళ్లు రావట్లేదు, మాకు పదిహేను రోజుల నుంచి ఇబ్బంది జరుగుతుందని అన్న వెంటనే అప్పుడప్పుడే ఇంజనీరింగ్ అధికారులను పిలిపించి రెండు గంటల్లో సమస్యను పరిష్కారం చేసి వాళ్ళకి నీళ్లు వచ్చాయా లేదని మళ్ళీ తెలుసుకొని వాళ్ళతోటి మళ్ళీ ఫోటోలు పెట్టించుకొని వాళ్ళకి నీళ్లు వచ్చే రకంగా ఈ రోజు చేయడం జరిగింది. ఏదైతే సమస్యలు ఆయన వచ్చిన వెంటనే ఈరోజు భగత్ సింగ్ కాలనీ వాసులందరూ కూడా మాకు పొజిషన్ సర్టిఫికేట్ లేవని చెప్పి వెంటనే అడగడం జరిగింది.
ఏదైతే హౌసింగ్ ఫర్ ఆల్ స్కీమ్ కింద రెండున్నర లక్షల రూపాయలు ఇస్తున్నామో మేము దాన్ని అందుకోలేకపోతున్నాము, మేమందరం కూడా ఆర్థికంగా వెనకబడున్నాము, మాకు ఆ రెండున్నర లక్షల హౌసింగ్ స్కీమ్ వస్తే మేము ఒక రూపాయి వేసుకుని ఇల్లు కట్టుకుంటామని చెప్పడం జరిగింది. వెంటనే స్పందించినటువంటి మంత్రి నారాయణ గారు అప్పటికప్పుడే కలెక్టర్ గారిని కానీ, జాయింట్ కలెక్టర్ గారిని కానీ, కమిషనర్ గారిని పిలిపించి అధికారులందరినీ కూడా పదిన్నరకు మళ్ళీ మున్సిపల్ ఆఫీసులో రివ్యూ మీటింగ్ పెట్టి ఇరిగేషన్ అధికారులని, రెవెన్యూ అధికారులందరినీ కూడా రేపు జాయింట్ ఇన్స్పెక్షన్ చేసి ఒక రిపోర్ట్ తయారు చేసి ఒక వారం లోపల సమర్పించండి, దాన్ని నేను ముఖ్యమంత్రి సమక్షంలో తీసుకెళ్తాను, కావాల్సింటే క్యాబినెట్ లో అప్రూవల్ తీసుకునైనా కూడా భగత్ సింగ్ గారిని వాళ్ళందరికీ కూడా పట్టాలు ఇప్పించి వాళ్ళందరికీ కూడా హౌసింగ్ ఫర్ ఆల్ స్కీమ్ కింద వాళ్ళకి ఇల్లు కట్టించే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పడం జరిగింది. ఇంతటి ముందు చూపున్నటువంటి నాయకుడు, పనిచేసే నాయకుడు మనందరికీ నెల్లూరు నగర ప్రజలకు రావడం ప్రజలందరూ కూడా హర్షిస్తున్నారు. ముఖ్యంగా మా లాంటి నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఇటువంటి నాయకుడు మాకు రావడం చాలా సంతోషంగా భావిస్తా ఉన్నాం. ఏదైతే స్థానిక ప్రజలు కోరిన వెంటనే చేస్తున్నటువంటి నారాయణ గారికి మా యాభై మూడు యాభై నాలుగు డివిజన్ తరపున ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. గతంలో కూడా చూసాం మనం కొన్ని ప్రభుత్వాలని, ఏదైతే ఆ రోజు రాజకీయ నాయకులు వచ్చి పర్యటిస్తారో పర్యటించిన వచ్చిన వెంటనే అక్కడ స్థానిక సమస్యలందరూ కూడా చెప్పుకోవడం జరుగుతుంది ప్రజలు. కానీ ముక్కు చూపుగా ఏదైనా అధికారులకి చెప్పి మీరు అది చూడండి ఇది చేయండి అని చెప్పేసి వెళ్ళిపోవడం తప్ప దాన్ని పరిష్కరించడంలో ప్రతి ఒక్కరు కూడా విఫలమయ్యారు. అటువంటి అడుగులు కాకుండా ఈరోజు కొత్త దిశగా ఈ రోజు నాంది పలుకుతున్నారు నారాయణ గారు. ఏదైతే స్థానిక సమస్యలు కానీ, వార్డు సమస్యలు కానీ, నెల్లూరు నగర సమస్యలు కానీ, ఏదైనా రాష్ట్ర సమస్యలు ఆయన దృష్టికి తీసుకుని వస్తే వెంటనే స్పందించేటటువంటి నారాయణ గారు రావడం ప్రతి ఒక్కరుగా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు దర్శి హరికృష్ణ, ఫార్టీ ఫోర్ డివిజన్ ఇన్ఛార్జిని. ఈరోజు గోమతి పార్టీ ఆఫీస్ నందు పొంగూరు నారాయణ గారు పేదలకు, బడుగు బలహీన వర్గాల వాళ్ళకి ఎవరైతే తోపుడు బండ్లు నడుపుకుంటూ బాడుకు తీసుకొని నడుపుకుంటున్నారో వాళ్ళందరికీ ఈరోజు నెల్లూరు నగరంలో ప్రతి బూత్, ప్రతి వార్డులో నుంచి ఒక ఇద్దరికి తీసుకొని ఈరోజు తోపుడు బండ్లు ఇవ్వడం జరిగింది. గతంలో ఎంతో మంది రాజకీయ నాయకులను చూసాం, కానీ ఈ విధంగా పేదవాళ్ళ కోసం నిరంతరం పాటుపడే ఏకైక వ్యక్తి మా పొంగూరు నారాయణ గారు. ఆయన ఆయు ఆరోగ్యాలతో బాగున్నారని చెప్పి ఈ పేద ప్రజలందరూ కోరుకుంటున్నారు. వీళ్ళందరూ ఆయన్ని గొప్ప స్థానంలో చూడాలని చెప్పి నిరంతరం కోరుకుంటున్నారు.
వీళ్ళు చెట్టు కింద పెట్టుకొని ఐరన్ చేసుకుంటున్నారు. నారాయణ సార్ దృష్టికి తీసుకెళ్ళాము. నారాయణ సార్కి బండి కావాలి సార్, వాళ్ళు వర్షం వచ్చినా ఎండకి ఇబ్బంది పడుతున్నారని చెప్పాము. నారాయణ సార్ అది ఆలోచించి వాళ్ళకి బండి ఇచ్చారు ఐరన్ చేసుకోవడానికి. వాళ్ళకి ఇప్పుడు చాలా ఉపయోగకరంగా ఉంటది. వానకి ఎండకి ఇబ్బంది పడకుండా ఉంటారు. నారాయణ సార్ వల్ల చాలా మా ఏరియాలో చాలా బాగా జరిగాయి. పదహారు వార్డు గుర్రాల మడుగు సంఘం మాది. చాలా సహాయం చేశారు. మా వార్డులోనే మూడు బండ్లు ఇచ్చారు. ఇప్పుడు నారాయణ సార్ వల్ల చాలా ఉపయోగం ఉంది.
చెప్పు.
మాది మూలాపేట సార్, ధర్మరాజ స్వామి టెంపుల్ వెనకాల కాలువ గట్టు మీద ఒక నాపరా వేసుకొని గుడ్డల్లో ఉంటాము. సార్ని అడిగాము, అక్కడ నెంబర్స్ ఉంటారు కదా, వాళ్ళని అడిగా, అన్నని అడిగితే అన్న నేను తీపి చెప్తాలమ్మా అని చెప్పి తీపిచ్చాడు సార్.
ఏమనిపిస్తుంది?
కొంచెం పర్వాలేదు, బాగుంటుంది అనుకుంటున్నాను సార్.
వర్షం పడ్డప్పుడు ఐరన్ చేసిన ఇంతకుముందు ఇంతకుముందు
ఐరన్ చేసుకోవచ్చు, ఇంతకుముందు ఐరన్ చేయలేదు సార్, ఇప్పుడు చేసుకోవచ్చు, ఐరన్ చేసుకోవచ్చు.
చెప్పింది.
ఐరన్ చేసుకోలేము అప్పుడు, ఇప్పుడు చేసుకోవచ్చు, ఎండ కాసినా కానీ.
పేరు భాస్కర్ సార్, ఎన్టీఆర్ నగరు. బల్ల పెట్టుకుని అరేంజ్ చేసుకుంటాము నేను. ఈ నారాయణ సార్ బండి ఇచ్చే లోపల ఎక్కడైనా కొనుక్కోగల సార్. ఇది
ఏమనిపిస్తుంది నీకు ఇప్పుడు?
సంతోషంగా ఉంది సార్.
ఏం చెప్తారు నారాయణ సార్కి?
ఏం చెప్ప.
ముత్తూరు గేట్ కాడ రోడ్డు మీద పెట్టి అమ్ముకుంటున్నాము. మేము బండి కావాలని నారాయణ గారికి అప్లికేషన్ పెట్టుకున్నాము. ఆయన దయ వల్ల మాకు బండి ఇచ్చారు.
ఏం అమ్ముకుంటున్నావు నువ్వు?
ఇప్పుడు టిఫిన్ అంగడి పెట్టుకుంటాము, పండ్లు పెట్టుకుంటాము.
ఏమనిపిస్తుంది నీకు?
నాకు బాగానే ఉంది సార్, మంచిగానే అనిపిస్తుంది.
ఏం చెప్తావు నా- నారాయణ సార్కి ఏం చెప్తావు?
ఆయన టిఫిన్ అంగడి పెట్టుకుంటాము, ఆయన చెప్తాము.
ఎ- ఎక్కడ ఉండేది మీరు?
ఆయన వల్ల మేము లబ్ధి పొందుతున్నాము. మేము ఏసీ నగరం.
తండ్రి నాయన, నేను భగత్ సింగ్ కాలనీలో ఉంటున్నాను. ఇదివరకు పూలు తెచ్చుకొని బుట్టల్లో తిరిగి అమ్ముకునేదాన్ని. కొన్నాళ్ళు బ్రిడ్జి కింద అమ్మాను. అక్కడి నుంచి పోలీసులు తరుగుతుంటే ఊళ్ళో అమ్మటం, మన ఊళ్ళో అమ్ముతుంటే తిరగలేక మోకాళ్ళ నొప్పి వచ్చి నేను నారాయణ సార్ని బండి అయ్యా నేను బేరం చేసుకుంటానని బాధ బండి రాపిచ్చాను అయ్యా కాగితం. ఇవాళ ఆయన వచ్చాక అడిగాను, అడిగితే బండి దయచేశారు. ఆయన పుణ్యం అంట ఆ బండి మీద మా కుటుంబం తల్లి లేని పిల్ల ఒక పిల్ల ఉంది, నేను బతకాలి నాయన.
బండి మీద ఏం అమ్ముకోవాలని నేను అనుకుంటున్నాను?
పూలు అమ్ముకుంటున్నాను నాయన, పూల బేరమేను. ఏదో దొరికితే పూలు కానీ అయినా పిల్లలు తినేవి కానీ ఏమైనా కాయలు కానీ అమ్ముకుంటుంటాను నాయన.
చూడు, ఓకేనా?
అందరికీ నమస్కారం. నేను తెలుగుదేశం పార్టీ నలభై నాలుగు నలభై ఎనిమిది క్లస్టర్ ఇన్ఛార్జిని. ఈరోజు నారాయణ సారు దాదాపు నలభై నాలుగులో రెండు, నలభై ఎనిమిదిలో మూడు బళ్ళు ఇస్త్రీ చేసుకునే వాళ్ళకి, కూరగాయలు అమ్ముకునే వాళ్ళకి, రోడ్డు పక్కన దోశలు, ఇడ్లీలు, పొంగ బోండాలు అమ్ముకునే వాళ్ళకి ఈ బళ్ళు ఇవ్వటం జరిగింది. నాకు తెలిసి గత నలభై యాభై ఏళ్లలో ఎవరు కూడా ఈ విధంగా చిన్న చిన్న వ్యాపారస్తులను పట్టించుకొని వాళ్ళ వాళ్ళకి సహాయం చేసిన వాళ్ళు ఎవరు కూడా లేరు. ఈ విధంగా సహాయం చేయటం నిజంగా చాలా సంతోషకరమైన విషయం. అంతేకాకుండా నారాయణ సారు పెళ్ళన్నా, లేకపోతే ఇంకేమైనా బాగలేదన్నా, లేకపోతే ఎవరైనా చనిపోయినా ఏ లేకపోతే ఏదైనా దేవళం కట్టించుకోవాలన్నా ప్రతి దానికి నేనున్నాను అని చెప్పని ఆయనకి తోచినంత అంతో ఇంతో సహాయం చేస్తున్నాడు. నా ఊహ తెలిసినంత వరకు ఏ ఎమ్మెల్యే ఇంత పర్స పర్సనల్గా ప్రతి ఒక్క కార్యకర్తను పట్టించుకొని వాళ్ళ సహాయం చేసి వాళ్ళ అభివృద్ధికి దోహ దోహదపడే నాయకుడిని ఎవరిని కూడా చూడలేదు. అంతేకాకుండా ఆయన పర్సనల్గా పరిశీలన చేసి వాళ్ళు ఏ ఏ వ్యాపారం చేస్తారు, వాళ్ళు ఏదైతే ఇష్టమో, వాళ్ళు ఏం వృత్తి చేస్తున్నారు, దానికి ఏ ఏ విధంగా సహాయపడాలా అని చెప్పి నిరంతరం వాళ్ళ గురించి ఏంటంటే పరిశోధనలు చేసి వాళ్ళకి సహాయం చేసి వాళ్ళ అభివృద్ధికి కారకులు అవుతున్న నారాయణ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియ.